Hi hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే బాగున్నాను. సో మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సమ్మర్ రాబోతుందని మనం కాటన్ శారీస్ తెప్పించాం కదా, ఆల్రెడీ ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. మంచి హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. సో అలాగే ఇంకొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. శారీస్ చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని అయితే ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేస్తే మన వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే వీడియో చూడగానే అలాగే వదిలేయకుండా ఒక్క లైక్ వేసుకోండి ప్లీజ్, మీ లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్. అలాగే శారీస్ ఎలా ఉన్నాయి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, నేను వాట్సాప్ నెంబర్ అయితే కింద ఇస్తాను. అంటే శారీస్కి నేను టైటిల్ అది కింద పెడతాను కదా, అక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తాను. శారీస్ నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి మీరు వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంటే ఫోన్పే చేసేసి మీరు శారీ అయితే బుక్ చేసుకోవచ్చు. AP Telangana courier charges each sari 80 rupees ఉంటుందండి. వన్ శారీ కన్నా ఎక్కువ తీసుకుంటే దాన్ని బట్టి నేను కొరియర్ ఛార్జెస్ అనేది తగ్గిస్తాను. సో ఇవాళ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. కలెక్షన్ అయితే ఆసమ్గా ఉందండి. అన్ని లైట్ కలర్ చార్ట్ తీసుకొచ్చాను ఈ రోజు అయితే. ఆఫీస్ వేర్కి అలాగే చిన్న చిన్న టెంపుల్స్కి వాటికి వెళ్తే చాలా బాగుంటుందండి. కంప్లీట్గా డీసెంట్ లుక్ వచ్చే శారీస్ ఇవన్నీ కూడా లైట్ కలర్స్ అనమాట. సో శారీ అంతా ప్రింట్ లాగా వస్తుంది. అయితే అవుట్ లైన్ మాత్రం దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే అవుట్ లైన్ మాత్రం పెన్ బ్రష్ తో అవుట్ లైన్ ఇచ్చారు. ఫినిషింగ్ అదిరిపోతుంది. శారీస్ అన్ని కూడా లైట్ కలర్స్ లో ఉన్నాయి. సో ఫస్ట్ శారీలోకి అయితే వెళ్ళిపోదాము. మ్యాంగో ఎల్లో కలర్. ఫస్ట్ అయితే మీరు కేటలాగ్ పిక్ అయితే చూసేయండి. నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, మిగిలినవన్నీ కలర్స్ చూపిస్తాను. ఫస్ట్ మ్యాంగో ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది శారీ అయితే. చూడండి శారీ అంతా ఇట్లాగా లీవ్స్ డిజైన్. ప్రతి శారీకి అంటే కలర్ తో పాటు కొంచెం డిజైన్ కూడా మారుతుంది. చూడండి అక్కడక్కడ బుటీస్ లాగా లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది. శారీ ఏ కలర్ ఉంటుందో అందులోనే థిక్ షేడ్ అయితే ఫ్లవర్స్ వస్తాయి. అదే ఈ శారీ యొక్క స్పెషాలిటీ. డిజైన్ కూడా థిక్ షేడ్ ఉంటుంది అనమాట. ఈ మ్యాంగో ఎల్లోకి కొంచెం థిక్ ఆరెంజ్, అలాగే బంతిపూలు మ్యారీగోల్డ్ కలర్ ఉంటుంది కదా, బంతిపూల కలర్, ఆ కలర్ తో అయితే లీవ్స్ డిజైన్ అయితే వచ్చింది. అలా టచ్ అప్ అయితే ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బాగుంది శారీ. ఒక శారీ అయితే మీకోసం నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి శారీ అంతా ఇట్లా ఉంటుంది. కాటన్ శారీస్ ఏంటంటే అన్నీ ఓపెన్ చేయడం కుదరదండి, ఎందుకంటే అవి ఫోల్డింగ్ కుదరవు కదా మనకి. కింద బోర్డర్ వచ్చినట్టుంటుంది, అలాగే అక్కడక్కడ ఫ్లవర్స్ వస్తాయి. అలాగే పళ్ళుకి ఏంటంటే కొంచెం ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి.
ఇదిగోండి పళ్ళు డిజైన్ అయితే కనిపిస్తుంది కదా, సేమ్ అదే డిజైన్ అదే ప్యాటర్న్, కొంచెం బోర్డర్స్ లాగా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్. నెక్స్ట్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి సేమ్ కలర్ వస్తుందండి. అయితే వెరీ స్మాల్ వైట్ బుటీస్ వస్తాయి, అన్నిటికీ అలాగే వస్తాయండి. వైట్ తో చిన్న చిన్న చుక్కలు అంటే చిన్న స్టార్స్ డైమండ్స్ లాగా వస్తుంది, చిన్న పువ్వులు వస్తుంది. చాలా డీసెంట్ అండి. సేమ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదంటే మీకు కాంట్రాస్ట్ ఏమన్నా మీ దగ్గర ఉన్నా కూడా పేరప్ చేసుకోవచ్చు. క్లాత్ కూడా చాలా బాగుంటుంది, ట్రాన్స్పరెంట్ అయితే ఉండదు. వాష్ పడ్డాక ఇంకొంచెం మందం వస్తుంది. చాలా మెత్తగా ప్యూర్ కాటన్ శారీస్ అన్నమాట. దీని కాస్ట్ వచ్చేసరికి 450 రూపీస్ ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. 450 రూపీస్, 450 రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. అలాగే ఏపీ తెలంగాణకి శారీకి వచ్చి 80 రూపీస్ పడుతుంది. మీరు ఒక శారీ కన్నా ఎక్కువ తీసుకుంటే అంటే 3, 4 అలా తీసుకుంటే కనుక షిప్పింగ్ ఛార్జెస్ అయితే నేను తగ్గించే ఛాన్స్ ఉంటుంది. అంటే నేను ఎంత తగ్గిస్తానని ముందే చెప్పను, అక్కడ ఛార్జెస్ పడ్డదాన్ని బట్టి తగ్గిస్తాను. ఇందులో కలర్స్ చూద్దాము. అన్ని లైట్ కలర్స్ అండి. ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయకుండా మానకండి, వెంటనే బుక్ చేయండి. ఇది మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మ్యాంగో ఎల్లో. నెక్స్ట్ వచ్చేసరికి sky blue colour, catalogue pick, sari blouse. మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టేయండి. నేను వీటికి నెంబర్స్ అయితే ఏమి ఇవ్వట్లే, ఎందుకంటే అన్ని డిఫరెంట్ కలర్సే కదండి. Sky blue colour second one. Next third వచ్చేసరికి లక్స్ గ్రీన్ అండి. చాలా బాగుంది లక్స్ గ్రీన్ కలర్ అయితే. మిడిల్లో అయితే కొంచెం థిక్ గ్రీన్ తో వచ్చే ఫ్లవర్స్, ఇవి లీవ్స్ లోటస్ లీవ్స్ లాగా వచ్చాయండి పువ్వులు, అలాగే తామరాకుల్లా వచ్చాయి. బ్లౌజ్ సేమ్ వచ్చి చిన్న చిన్న డాట్స్ లాగా వస్తుంది. Lux green colour are pista green అని కూడా అనుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇది లైట్ ఆరెంజ్ అండి. ఆరెంజ్ అని కూడా చెప్పలేం మనం, సింధూరం కలర్ ఉంటుంది కదా, మన ఆంజనేయ స్వామి బొట్టు సింధూరం పెట్టుకుంటాం, అందులో లైట్ కలర్, చాలా లైట్ సింధూరం అన్నమాట. దీనికి థిక్ సింధూరం ఆరెంజ్ కలర్ ఫ్లవర్స్. నెక్స్ట్ వచ్చేసరికి స్కై బ్లూ. ఇందాక వచ్చిందేమో మనకి లక్స్ గ్రీన్. ఇదిగోండి. ఇలా ఎవరైనా ఫ్రెండ్స్ కో సిస్టర్స్ ఉంటే దగ్గర తీసుకోవచ్చండి. ఇది స్కై బ్లూ, స్కై బ్లూకి ఇంక్ బ్లూ కలర్ ఫ్లవర్స్, చాలా బాగున్నాయి ప్యాటర్న్స్ అయితే. చాలా లుక్ అయితే డీసెంట్గా ఉందండి.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ థిక్ కలర్ అండి. మనకి ఉల్లిపొట్టు థిక్ కలర్ అన్నమాట. థిక్ ఉల్లిపొట్టు కలర్ చాలా బాగుంది. నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఇది ఒక టైప్ ఆఫ్ గ్రీన్ అన్నమాట. ఇది ఇలాచి గ్రీన్ కాదు, కొంచెం లక్స్ గ్రీన్ కి థిక్గా ఉంటుంది అనమాట. గ్రీన్ పిస్తా గ్రీన్ కి లక్స్ గ్రీన్ కి కొంచెం థిక్ షేడ్, చాలా బాగుంది ఈ గ్రీన్ కూడా. నెక్స్ట్ పీచ్ కలర్ అండి, పీచ్ కలర్. ఎవరైనా 2 2 తీసుకోవాలంటే, అంటే ఫ్రెండ్స్ అలాగా సేమ్ కావాలంటే పీచ్ ఆనియన్ పీల్ కలర్ తీసుకోవచ్చు. అలాగే లక్స్ గ్రీన్ పిస్తా గ్రీన్ తీసుకోవచ్చు. అలాగే మ్యాంగో ఎల్లో సింధూరం కలర్ తీసుకోవచ్చు. నెక్స్ట్ ఎవర్ గ్రీన్ అండి, వెరీ డీసెంట్ అని చెప్పచ్చు. Ash colour, ash colour blouse quality కూడా చాలా బాగుందండి. Ash colour, ash or grey, light grey ash అన్నమాట, సిమెంట్ కలర్ లాగా వస్తుంది. నెక్స్ట్ ఇది పింక్ కలర్. పింక్ అంటే చాలా లైట్ అండి, లైట్ పింక్ ఆరెంజ్ మిక్స్ అయిన కలర్ కొంచెం. దీనికి ఫ్లవర్ వచ్చి థిక్ పింక్ వచ్చింది క్యాట్లాగ్. సో ఇవి శారీస్ కలెక్షన్ అయితే. ఇందులో మీకు ఏది నచ్చినా వెంటనే వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేసేయండి. అవైలబుల్గా ఉంటే ఫోన్పే చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో కలెక్షన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి, చెప్తున్నాను కదా. ఇంకా ఫర్దర్గా మంచి మంచి శారీస్ కూడా వస్తాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? మరొక మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాను.